అందరికీ నమస్కారం. సభాధ్యక్షులు regional chairman R T C regional chairman Naidu గారికి, మాజీ మంత్రివర్యులు సీనియర్ నాయకులు కైకలూరు శాసనసభ్యులు శ్రీనివాసరావు గారికి, స్థానిక శాసనసభ్యుడు సోదరుడు బడేటి చంటి గారికి, సోదరుడు ఉంగుటూరు శాసనసభ్యులు ధర్మరాజు గారికి, పెద్దలు ఆప్కాబ్ చైర్మన్ తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు సోదరులు గన్ని వీరాంజలి గారికి గన్ని వీరాంజలి గారికి మేయర్ గారికి, మాజీ శాసనసభ్యులు మురళి గారికి, వేదిక మీద ఉన్న మిత్రులకి, మరి జిల్లా కలెక్టర్ గారు వెట్రి సెల్వి గారికి, ఆర్టీసీ అధికారులకు, ఇక్కడ విచ్చేసిన సోదరి సోదరిమణులకు, నా విలేకరు సోదరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. మన ముఖ్యమంత్రి గారు కొద్దిగా ఎక్కువగానే మహిళా పక్షపాతిలాగా కనపడతా ఉన్నారు. ఎందుకంటే ఆయన ప్రవేశపెట్టిన ప్రతి పథకానికి కూడా కొన్ని నిబంధనలు ఉన్నాయి, సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అని చెప్పేసి. కానీ ఎటువంటి నిబంధనలు లేక కేవలం ఆంధ్రప్రదేశ్లో ఆధార్ కార్డు కలిగి ఉంటే చాలు అని ఒకే ఒక్క నిబంధనతో ప్రవేశపెట్టిన పథకం బహుశా ఇది ఒక్కటేనేమో అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. నేను ఎటువంటి నిబంధనలు లేకోకుండా, అనర్హత అనేది లేకోకుండా ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని వయసుల మహిళలు కూడా, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఆర్టీసీ బస్సును వినియోగించుకునే విధంగా, ఉచితంగా వినియోగించుకునే విధంగా ఈ పథకాన్ని మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టారని చెప్పేసి మనం చేస్తున్నాను.